sandhyatheatre తొక్కిసలాట ఘటనలో గాయపడి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు శ్రీతేజ్ను నిర్మాత bunny vasu పరామర్శించారు. 2 నెలలుగా సికింద్రాబాద్ కిమ్స్ హాస్పిటల్లో బాలుడు sritej చికిత్స పొందుతున్నాడు. ఈ నేపథ్యంలో బాలుడు శ్రీతేజ్కు అందుతున్న చికిత్స గురించి వివరాలను bunny vasu డాక్టర్లను అడిగి తెలుసుకున్నారు. అవసరమైతే మెరుగైన వైద్యం కోసం విదేశాలకు తీసుకువెళ్తామని bunny vasu తెలిపారు. sritej వైద్య ఖర్చులు భరిస్తామని వివరించారు. ఇక గత 2 నెలలుగా sritej ఆసుపత్రికే పరిమితమయ్యాడు. కొన్ని రోజుల పాటు శ్రీతేజ్కు ఐసీయూలో వెంటిలేటర్పై చికిత్స అందించారు. ఆ తర్వాత సొంతంగా ఆక్సిజన్ పీల్చుకోవడంతో వెంటిలేటర్ను తొలగించి ప్రత్యేక గదికి తరలించారు. అప్పటి నుంచి sritej ఆసుపత్రిలో బెడ్కే పరిమితమయ్యాడు. పేరు పెట్టి పిలిచినా కళ్ళు తెరిచి చూడటం లేదు, నోరు విప్పి మాట్లాడటం లేదు. ఇప్పటి వరకు ముక్కు వద్ద అమర్చిన సన్నని గొట్టాం ద్వారానే లిక్విడ్ ఆహారాన్ని అందిస్తున్నారు. వైద్య సిబ్బంది ఆ చిన్నారి కోలుకోవడానికి ఫిజియోథెరపీ చేస్తున్నారు. అయినా ఆరోగ్య పరిస్థితి మెరుగుపడటం లేదు. అతడు ఎప్పుడు కోలుకుంటాడనే విషయం వైద్యులు కూడా చెప్పలేకపోతున్నారు. శరీరంలో ఇతర జీవ ప్రక్రియలన్నీ సక్రమంగా ఉన్నప్పటికీ sritej నుంచి స్థిరమైన ప్రతిస్పందనలు ఉండటం లేదు అని కిమ్స్ వైద్యులు డాక్టర్ చేతన్, డాక్టర్ విష్ణుతేజ్ బుధవారం విడుదల చేసిన sritej health bulletin వెల్లడించారు. sandhyatheatre వద్ద జరిగిన తొక్కిసలాట తర్వాత బాలుడిని పక్కకు తీసుకువెళ్లిన పోలీసులు సిపిఆర్ చేసి వెంటనే సికింద్రాబాద్లోని కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. దీనికి ప్రభుత్వం స్పందించి బాలుడికి చికిత్స అందిస్తోంది. సినిమా ప్రముఖులు సైతం సాయం చేస్తున్నారు. ఎన్ని చేసినా sritej మాత్రం ఎప్పుడు కోలుకుంటాడో తెలియని పరిస్థితి. తాజాగా డాక్టర్లు బాలుణ్ణి విదేశాల్లో చూపించాలని pushpa2 చిత్ర బృందానికి సూచించారట. డాక్టర్ల నుంచి ఫోన్ రాగానే నిర్మాత bunny vasu స్వయంగా ఆసుపత్రికి వెళ్లి sritej ఆరోగ్య పరిస్థితిపై ఆరా తీశారు. వైద్యుల సూచన మేరకు పరిస్థితి ముదరకముందే శ్రీతేజ్ను విదేశాలకు తరలించాలని చిత్ర బృందం నిర్ణయించిందట. దీనిపై మూవీ టీం అధికారికంగా ప్రకటించాల్సి ఉంది.